బెండకాయలు మంచిగా ఎండ ఉన్నప్పుడు ఇట్లా పూత బాగా వస్తుంది. వర్షం వస్తే పూత రాదు. సిక్స్టీ డేస్ అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది, సిక్స్టీ డేస్ వరకు నడుస్తుంది, between three and half to four months.
Okay
ఇప్పుడు ఇది చూడండి, ఇది బెండకాయ అయింది. దీనికి ఇవన్నీ థాన్స్ ఉంటాయి అన్నమాట.
okay
so that's why glove వేసి ఇట్లా చేసి కట్ చేస్తారు అది.
ఓకే
ఇది ఇంకా చిన్నది ఉంది, ఒక టూ డేస్ తర్వాత ఇది కట్ చేస్తారు.
okay so
Our standard is minimum five inches. It should not grow more than five inches.
okay okay so five inches అవ్వగానే తెంపేస్తారన్నీ.
Five inches
ఓకే, సో ఇప్పుడు మేము కూడా తెంపబోతున్నాం బెండకాయలు.
తెంపండి.
రైట్, ఇదేనా?
You can taste it.
Okay, ఇది మనం టేస్ట్ చేయొచ్చండి. యాక్చువల్లీ ఏంటంటే ఎటువంటి మందులు వేయలేదన్నమాట. సో organic పద్ధతిలో పండించారు కాబట్టి చక్కగా హ్యాపీగా ఇట్లా తుడిచేసేసుకొని, సో రసాయనాలు వెయ్యని బెండకాయలు అనమాట. organic పద్ధతిలో పండించారు కాబట్టి చక్కగా తుడుచుకొని తినేయచ్చు. లేతది బాగుంది. ఇంకా తెంపుదాం పదండి.